అందరికీ నమస్కారం. నా పేరు డి శ్రీనివాస్ రెడ్డి. కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంటలో సస్యరక్షణ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం మిరప తోటలో కనుక చూసినట్లయితే దాదాపుగా అక్కడక్కడ ఈ యొక్క వేరుకుళ్ళు కానీ లేదంటే ఈ యొక్క తామర పురుగు కానీ ఈ చీడపీడలు అనేది బాగా ఆశించడం జరుగుతుంది. మనకు వేరుకుళ్ళు రాకుండా చూసినట్లయితే మనకు అక్కడక్కడ జీవ నియంత్రణ ప్రయోగశాలలలో ఈ యొక్క ట్రైకోడర్మా విరిడి లేదంటే సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అని లభించడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైకోడర్మా విరిడిని అయితే ఎకరానికి ఒక రెండు కిలోలు కనుక తీసుకొని మాగిన పశువుల పేడలో కలియగలుపుకొని ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు కనుక ఏదైనా షెడ్డులో కానీ చెట్టు కింద కానీ ఉంచేసి మన తట్టు బస్తాలు లాంటివి కప్పుకొని కొద్దిగా బెల్లం ద్రావణం లాంటిది కనుక చల్లుకొని తేమ ఉండేటట్లు కనుక చూసినట్లయితే ఈ యొక్క పదిహేను నుంచి ఇరవై రోజులలో మనకు కొద్దిగా బూజులాగా రావడం జరుగుతుంది. దీన్ని కనుక మనం మిరప తోట పెట్టుకున్నా కానీ పెట్టే ముందు కానీ చల్లుకున్నట్లయితే వేరుకుళ్ళు కానీ మనకి ఈ యొక్క కాండం కుళ్ళు కానీ రాకుండా ఈ యొక్క తగిన తక్కువ ఖర్చుతోటి మనం ఈ యొక్క వేరుకుళ్ళు రాకుండా మిరప తోటలను కాపాడుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ యొక్క తామర పురుగు తామర పురుగు అనేది చూసినట్లయితే మనకు మిరప తోటలలో పూత దశ నుండి కాయలు ఏర్పడే వరకు కూడా ఎప్పుడైనా ఆశించవచ్చు. ఈ యొక్క తామర పురుగు రాకుండా ముందు జాగ్రత్త చర్యగా ఎకరానికి ఈ యొక్క నీలిరంగు జిగురు అట్టలు మనకు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంటలో కానీ అక్కడక్కడ షాపులలో కూడా ఇవి లభ్యం జరుగు లభ్యం అవుతున్నాయి. వీటిని గనక ఎకరానికి ఒక ముప్పై నుంచి నలభై వరకు గనక మనకు పంటకు కూడా దాదాపు ఒక మూరడు ఎత్తులో గనక కట్టుకున్నట్లయితే ఈ యొక్క నీలం రంగుకు ఈ యొక్క తామర పురుగులు లేదంటే తెలుపు రంగు అట్టలు జిగురు అట్టలకు కూడా ఈ యొక్క తామర పురుగులు అనేటివి ఆకర్షించి వాటి దగ్గరికి వచ్చి అతుక్కొని చనిపోవడం జరుగుతుంది. అంటే చాలా తక్కువ ఖర్చుతోటి కూడా మనం ఈ యొక్క మన దాదాపుగా ఈ యొక్క తామర పురుగులను కూడా మనం నివారణ చేసుకోవచ్చు. అదేవిధంగా మందులు పిచికారీ చేసేటప్పుడు కూడా మొదటి దశలో చాలా తక్కువ మోతాదులో ఉన్నటువంటి ఈ యొక్క ఎస్టామిప్రిడ్ ప్రైడ్ కానీ లేదంటే థయోమితాగ్జామ్ అక్టారా కానీ వీటిని పాయింట్ త్రీ ఎంఎల్ లీటర్ నీటికి కనుక కలిపి పిచికారీ చేసుకునేటప్పుడు కూడా కొద్దిగా వేప నూనె కనుక వేప నూనె ఎప్పుడు కానీ మనం దాదాపుగా ఈ యొక్క ఉద్యాన పంటలకు పిచికారీ చేసేటప్పుడు ఈ యొక్క మనం టెన్ థౌజండ్ పీపీఎం కనుక లీటర్కు ఒకటి నుంచి రెండు ఎంఎల్ కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే వాటి యొక్క గుడ్డు దశలన్నింటినీ కూడా మనం నాశనం చేసుకోవచ్చు. అదేవిధంగా వాటి యొక్క ఉధృతి, తామర పురుగు యొక్క ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ మధ్యలో కొత్తగా వచ్చినటువంటి ఈ యొక్క బ్రఫ్లానిలైడ్ ఎక్స్పోనస్ కానీ గ్రాసియో కానీ ఎకరానికి దాదాపుగా ఒక ఇరవై ఎంఎల్ కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే దాదాపుగా ఈ యొక్క తామర పురుగును సమర్థవంతంగా మనం నివారణ చేసుకోవచ్చు.